హాయ్ అండి, welcome to Silpa Mohan Recipes. ముందుగా దానికి మిక్సీ జార్ తీసుకొని ఇందులో ఒక ఉల్లిపాయని ఇలా పెద్ద పీసుల్లాగా కట్ చేసుకొని తీసుకోవాలి. మీకు గ్రేవీ ఎంత కావాలో అన్ని ఉల్లిపాయలు తీసుకోవాలండి. ఇప్పుడు ఇందులోనే మనం కట్ చేసుకున్న టమాటాలను కూడా తీసుకోవాలి. నేను పెద్ద టమాటా తీసుకున్నానండి, ఇలా చిన్న ముక్కలు కట్ చేసుకొని తీసుకున్నాను. ఇప్పుడు ఈ రెండు కూడా మనము మిక్సీ పట్టుకొని తీసుకోవాలండి. కాస్త బరగ్గా మిక్సీ పట్టుకోవాలి, ఎక్కువ మెత్తని పేస్ట్లా కూడా అవసరం లేదండి. జస్ట్ మనము ఇలా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని పక్కన ఉంచుకుందాము. ఇప్పుడు స్టవ్ పైన నేను కుక్కర్ పెట్టుకున్నానండి. మీరు కావాలంటే గిన్నెలో కూడా చేసుకోవచ్చు, కానీ కుక్కర్లో అయితే బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసుకోవచ్చు కదండి, ఫస్ట్ టైం వంట చేసే వాళ్ళు కూడా. కాబట్టి ఎక్కువ శ్రమ పడకుండా మనము ఇలా కుక్కర్లో చేసుకుంటే చాలా సింపుల్గా అయిపోతుందండి. కుక్కర్లో ఒక మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని, అలాగే మనం మిక్సీ పట్టుకున్న ఈ ఉల్లిపాయ టమాటా పేస్ట్ని వేసుకొని కాస్త బాగా ఇలా వేయించుకోవాలండి. ఆయిల్ అంతా కూడా చక్కగా ఇలా పైకి వచ్చేంత వరకు, పచ్చి స్మెల్ పోయేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టీ స్పూన్ వేసుకొని, అలాగే కొద్ది కరివేపాకు కూడా వేసుకొని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చి స్మెల్ పోయేంత వరకు బాగా వేయించుకోవాలండి. మనం వేసిన ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాగే ఉల్లిపాయ టమాటా పేస్ట్ అనేది బాగా వేయించుకుంటేనే కుర్మా అనేది చాలా టేస్టీగా వస్తుంది. అలాగే ఇందులో తగినంత పసుపు, తగినంత కారం, తగినంత ధనియాల పౌడర్ని కూడా వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఇవి కూడా పచ్చి స్మెల్ పోయేంత వరకు బాగా వేయించుకోవాలండి. ఆయిల్ అంతా చక్కగా పైకి వచ్చేంత వరకు. చూడండి, చక్కగా వేగిపోయిందండి. ఇప్పుడు ఇందులో మనము ఆలు వేసుకోవాలండి. నేను రెండు ఆలు తీసుకున్నాను. పైన చెక్క అంతా తీసేసుకొని నీట్గా ఇలా కట్ చేసుకోవాలండి. కాస్త పెద్ద ముక్కలుగానే, మనం కుక్కర్లో ఉడికిస్తున్నాం కాబట్టి కాస్త మీడియం సైజులో మీరు కట్ చేసుకొని తీసుకోవాలి. అలాగే ఇవి అనపకాయ గింజలండి. వీటిని కూడా ఒలుచుకొని నీట్గా ఒకసారి కడిగేసుకొని మనము ఇందులో వేసుకోవాలి. మీరు ఆలుని కట్ చేసి పెట్టుకున్న తర్వాత అలాగే పెట్టారంటే కలర్ అనేది చేంజ్ అయిపోతుందండి. కాబట్టి వాటర్లో వేసి ఉంచారనుకోండి ఆలు అనేది అస్సలు కలర్ మారదండి. ఇప్పుడు ఇందులో తగినంత సాల్ట్ వేసుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా ఒక రెండు మూడు నిమిషాల పాటు బాగా ఇలా ఆయిల్లోనే ఫ్రై చేసుకున్నారనుకోండి టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా కొత్తిమీర వేసుకొని అలాగే కొద్దిగా గరం మసాలా యాడ్ చేసుకోవాలి. మీరు ఇంట్లో చేసుకున్న గరం మసాలా అన్నా తీసుకోవచ్చులండి, లేకపోతే మీరు బయట తీసుకున్న గరం మసాలా కూడా వేసుకోవచ్చు. మీకు ఏ బ్రాండ్ నచ్చితే ఆ గరం మసాలా కూడా వేసుకోవచ్చండి, ఏం ప్రాబ్లం లేదు. ఇంట్లో అయితే మనం ప్రిపేర్ చేసుకుంటాం కదండి గరం మసాలా, అదే బయట బ్యాచిలర్స్ అయితే వాళ్ళు చేసుకోలేరు కాబట్టి బయట అమ్మే గరం మసాలా కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ గరం మసాలా వేసిన తర్వాత ఒక్క నిమిషం పాటు బాగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో వాటర్ పోసుకోవాలి. మనం కుక్కర్లో చేస్తున్నాం కాబట్టి ఎక్కువ వాటర్ పట్టదండి, కొద్దిగా వాటర్ పోసుకుంటే కూడా సరిపోతుంది. ఇప్పుడు కుక్కర్ క్లోజ్ చేసుకొని ఒక రెండు విజిల్స్ పెట్టుకున్నామంటే సరిపోతుందండి. ఆల్రెడీ మనము రెండు మూడు నిమిషాల పాటు వేయించాం కాబట్టి కాస్త కుక్ అయిపోయి ఉంటాయండి ఆలు అలాగే గింజలు, కాబట్టి ఒక రెండు విజిల్స్ పెట్టుకుంటే సరిపోతుంది. చూడండి, గ్రేవీ అనేది బాగా థిక్గా వచ్చింది. అలాగే ఆలు కూడా చక్కగా కుక్ అయిపోయిందండి.
చూడండి ఎంత ఈజీగా చేసుకోవచ్చు. అలాగే మన ఛానల్లో చాలా సింపుల్గా ఫస్ట్ టైం వంట చేసేవాళ్ళు, బ్యాచిలర్స్ కూడా చేసుకునే విధంగా చాలా రెసిపీస్ ఉన్నాయండి. వాటిని కూడా ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయండి. చూడండి, చాలా రుచికరంగా మనకు ఆలు అలాగే అనపగింజలతో కుర్మా రెడీ అయిపోయింది. చూస్తుంటేనే ఎప్పుడెప్పుడు చపాతీ పూరి చేసుకొని తినాలనిపిస్తుంది కదా. అయితే వెంటనే ట్రై చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి.